నిజాంపేట మండల కేంద్రంలో స్థానిక ఎస్ఐ శ్రీనివాస్ రెడ్డి వాహనాలను తనిఖీ చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రోజురోజుకు రోడ్డు ప్రమాదాలు జరుగుతున్న నేపథ్యంలో వాహనదారులు తప్పకుండా సీటు బెల్ట్ ధరించాలన్నారు. అలాగే ఆర్సీ, లైసెన్స్, ఇన్సూరెన్స్ తప్పనిసరిగా కలిగి ఉండాలన్నారు. వాటికి సంబంధించిన పేపర్లు వెంట ఉంచుకోవాలని వాహనదారులకు సూచించారు. 18 సంవత్సరాల లోపు లైసెన్స్ లేని వారికి వాహనాలను ఇవ్వరాదని, ఒకవేళ మైనర్లు వాహనాలు నడిపితే వాహన యజమానులపై కేసులు నమోదు చేయడం జరుగుతుందని తల్లిదండ్రులకు సూచించారు. లైసెన్స్ లేకుండా వాహనాలు నడిపితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ జైపాల్ రెడ్డి, కానిస్టేబుల్ రజాక్, రాజు, నవీన్, వినోద్ తదితరులు పాల్గొన్నారు.
మండల ప్రజలందరికీ విజ్ఞప్తి, రోడ్డు ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క వాహనాల యొక్క డాక్యుమెంట్లు అందరూ కూడా సరిగా పెట్టుకోవాలి. ఆర్సీ, లైసెన్స్, ఇన్సూరెన్స్ తప్పనిసరిగా వాళ్ళు పెట్టుకోవాలి. అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ మరియు డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా చేయబడుతుంది కాబట్టి ఎవరు కూడా తాగి వాహనాలు నడపద్దు. అదేవిధంగా చిన్నపిల్లలకి ముఖ్యంగా 18 సంవత్సరాల లోపు ఉండి లైసెన్స్ లేని వాళ్ళకి ఎవరు కూడా వాహనాలను ఇవ్వద్దని చెప్పేసి తల్లిదండ్రులకు కూడా మేము మా పోలీస్ శాఖ తరపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవేళ చేసినట్లయితే వాళ్ళపైన తప్పనిసరిగా ఎంవీ యాక్ట్ ప్రకారం ఏమున్నాయో సెక్షన్లో వాటి ప్రకారం వాళ్ళపైన కేసులు నమోదు చేయబడతాయి.